సాయి కుమార్, సిటీ సమితి కన్వీనర్ అండి. భగవాన్ బాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు రేపు కూడా జరిగే ఈ అఖండ భజనలో సిటీ సమితి పరిధిలో ఉన్నటువంటి ఒక 10 భజన మండలి వాళ్ళు ఇందులో పాల్గొంటున్నారు. సో ఇందులో ఈ 24 గంటలు కూడా ఒక్కొక్క భజన మండలి నుంచి ఒక 100 మంది పైన భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం అంతా దిగ్విజయంగా జరిగేలాగా ఈ కార్యక్రమాన్ని స్వామివారు అనుగ్రహించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ సాయిరామ్.
స్వామి శతవర్ష దినోత్సవం సందర్భముగా ఈ గ్లోబల్ అఖండ భజన అనేది మొత్తం వరల్డ్ వైజ్ ఈ భజన ఈరోజు 6 ఓ క్లాక్ స్టార్ట్ అయ్యి రేపు ఈవినింగ్ 6 ఓ క్లాక్ వరకు కంటిన్యూగా ఉంటుందండి. ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఉంటుంది. ఇది విశ్వశాంతి గురించి భగవాన్ ఉండేటప్పుడు ఇది పెట్టారు. అదే అలాగా కంటిన్యూ చేస్తున్నాము. స్వామి ఇప్పుడు శతదినోత్సవం సందర్భంగా ప్రతి సమితిలో కూడాను రేపు 18th నుంచి పుట్టపర్తిలో కూడా అంతే, 18th నుంచి రథోత్సవం ఉంటుంది. రథోత్సవం తర్వాత 19th ladies day, అలాగే 20th సేవా డే, 21st యువజన దినోత్సవం, 22nd బాల వికాసు, 23rd స్వామి తాలూకా 100 బర్త్డే సందర్భంగా ఇక్కడ నారాయణులకి ఒక 10,000 మంది నారాయణులు వస్తారు స్వామి ప్రసాదం తీసుకోవడానికి. అలాగే సాయంత్రం వచ్చేటప్పటికి మన చీఫ్ గెస్ట్లు అందరూ వచ్చి చక్కగా స్వామి తాలూకా 100th birthday సందర్భంగా 100 కేజీస్ కేక్ కూడా ఇక్కడ కట్ చేస్తారు. అది కూడా స్వామి స్టూడెంట్సే దాన్ని ఇస్తారు. ఇలాగా స్వామి తాలూకా 100th birthday జరుపుకునే అవకాశం స్వామి మాకు ఇచ్చారు. అందుకు మేము అందరం సంతోషిస్తున్నాం. అలాగే విశ్వమంతా బాగుండాలని స్వామి తాలూకా కోరిక, అదే మేము అందరం కూడా ఆకాంక్షిస్తున్నామండి. సాయిరాం.